మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం ఇచ్చిన మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనము శక్తిగల వాక్యం ధ్యానం చేసుకుందాం. సందేశాంశము దేవుడు ని పరిస్థితిని చూడబోతున్నాడు. సందేశాంశము దేవుడు నీ పరిస్థితిని చూడబోతున్నాడు. గమనించండి, ఆనాడు భక్తులు దేవునితో ఉంటూ దేవునితో గడుపుతూ వాళ్ళు భయంకర పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు చూసి వారిని ఎలా దీవించాడో ఈ సందేశం ద్వారా మనము తెలుసుకోవచ్చు. మొదటగా చూస్తే హాగారు పరిస్థితిని దేవుడు చూశాడు. అనగా అబ్రాహాముకి పిల్లలు లేనప్పుడు, సారాయికి అబ్రాహాముకి పిల్లలు లేనప్పుడు సారా మాట అబ్రాము విని ఆగారుని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు దేవుడు ఆగారుని దర్శించి గర్భం ఇచ్చాడు. అటువంటి పరిస్థితిలో సారా ఆగారుని పంపించి అన్నప్పుడు ఈ ఆగారు వెళుతూ వెళుతూ అబ్రాము దేవుణ్ణి, అనగా అబ్రాముతో ఉంది కాబట్టి అబ్రాము హాగారికి దేవుని సువార్త ప్రకటించి ఉండొచ్చు. ఆ సమయంలో అప్పుడు హాగారు చాలా ఇబ్బందులు కష్టంలో తను ఒంటరిగా తన పిల్లవాని పెట్టుకుని వెళుతుంటే అప్పుడు ఆది కాండము 16వ పదమూడు చూస్తే అక్కడ హాగారిని దేవుడు చూశాడు. అందుకనే హాగారు అంటది, చూచుచున్న దేవుడు అయ్యా అని హాగారిని దేవుడు చూసి అంటాడు, హాగారు నీకేమొచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు, నీ కుమారుని కూడా నేను దీవిస్తాను అని హాగారుతో దేవుడు మాట్లాడు. అనగా ఈరోజు హాగారు పరిస్థితిని చూసిన దేవుడు నీ పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితి చూసి నిన్ను కూడా దేవుడు దీవించగలడు. రెండోది చూస్తే ఇశ్రాయేలు ప్రజల మొర దేవుడు చూశాడు. ఫరో ఇశ్రాయేలు ప్రజలను బహు ఇబ్బంది పెడుతుంటే భయంకర పరిస్థితులు వాళ్ళని దాపురించినప్పుడు అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ దేవునికి మొర్ర పెడుతూ ఉంటారంట. నిర్గమకాండము 3:9 చూస్తే దేవునికి ఇశ్రాయేలు ప్రజలు మొర్ర పెడుతూ ఉన్నారు. మొర్ర పెడుతూ ఉంటే అప్పుడు దేవుడు దిగొచ్చి మోషేతో అంటాడు, వారి మొర నేను వినియున్నాను. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు అనుకోవచ్చు నేను చేసిన ప్రార్థన ఎడిపోతుందో, నేను ఉన్న ఉపవాసం ఎడిపోతుందో, నేను దేవునితో గడుపుతున్న ఆ యొక్క బలము ఎడిపోతుందో, దేవునితో నేను ఉంటున్నా కానీ ఆ శక్తి ఎడిపోతున్నా కానీ దేవుడు వింటున్నాడు నీ మొర, నీ కుటుంబ సమస్యల మొర, నీ వ్యక్తిగతం చేస్తున్న మొర దేవుడు వింటున్నాడు. ఏదో ఒక రోజున ఆయన దిగిరాబోతున్నాడు. మోషేను మోషే కాడ దేవుడు దిగొచ్చి అంటున్నాడు, ఇశ్రాయేలు మొర్ర నేను విన్నా, నువ్వు వెళ్ళి ఫరో చేతి నుండి వారిని విడిపించు అన్నాడు. దేవుడు ఈరోజు వాక్యించిన మన జీవితంలో ఎటువంటి సమస్యల్లో మనం ఉన్న, కష్టంలో బాధలో ఉన్నప్పుడు కానీ మనం దేవునితో గడిపి ఉపవాసం ఉండి కన్నీటితో దేవునితో సహవాసం చేసి మనం చేసే ప్రార్థన దేవుడు విని ఏదో ఒక రోజున దేవుడు దర్శించి మోషేను పంపినట్టుగా అద్భుతకరంగా మనం ఊహించిన రీతిలో దేవుడు మనకు సహాయము చేయగలడు. అటువంటి శక్తుల దేవుడు మన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను కూడా అటువంటి భయంకర స్థితిలో ఉన్నప్పుడు మోషేను పంపి ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో చేతి నుంచి విడిపించినట్టుగా దేవుడు మనల్ని కూడా విడిపించగలడు. మూడో చూస్తే లేయా పరిస్థితిని దేవుడు చూశాడు. ఆది కాండము 29:31. లేయా, యాకోబు రాహేలుని ప్రేమించాడు కానీ లేయాను ప్రేమించలేదు. లేయా జబ్బు కండ్లదే, ఆమెకి పిల్లలు లేరు. అయ్యేసరికి ఆమె జబ్బు కండ్లదే, అందరూ ఆమెను దూషిస్తున్నారు అన్నట. ఆమెను ద్వేషించుట యెహోవా చూశాడు. ఈరోజు వాక్యం నీ జీవితంలో నేను కుంటివాడిని, నేను గుడ్డివాడిని, లేక ఉద్యోగం లేదు, వ్యాపార లాభం లేదు, ఆస్తిపాస్తులు లేవు, రకరకాలుగా ఉంటున్న నీ జీవితంలో నీ బంధువులను దూషిస్తూ ఉన్నారా? నీ స్నేహితులను దూషిస్తున్నారా? ఇరుగు పొరుగు వాళ్ళను దూషిస్తూ ఉన్నారా? చెప్పుకొని బాల చేత నువ్వు ఉంటున్నావా? చూడండి, లేయా ద్వేషం బడుట యెహోవా చూశాడు. చూసి లేయను దేవుడు గర్భఫలం ఇచ్చి బహుగా లేయను దేవుడు దీవించాడు. ఎలా అంటే లేయా గర్భం నుంచే యూదా వచ్చాడు, యూదా వంశం నుంచే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఈరోజు వాకించిన దేవుని బిడ్డారా, ఆ లేయను చూసిన దేవుడు, ఒకవేళ నువ్వు యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల నువ్వు ఆ మతంలో దిగును, మన దేవుళ్ళు ఏమవుతారు, మన కులం ఏమైంది, మన మతం ఏంది, మన ఉద్దేశం ఏంది, ఉండి ఉండి నువ్వు ఆ దేవుని నమ్ముకున్నావా, తక్కువ కులం వాళ్ళ దేవుని నమ్ముకున్నావా అని నువ్వు దూషం పడుతున్నావా, ద్వేషం పడుతున్నావా? రకరకాల మాటల చేత, నీ బంధువుల చేత, నీ స్నేహితుల చేత, నీ అన్న చేత, నీ తమ్ముడి చేత, అక్క చేత, చెల్లె చేత, తల్లిదండ్రుల చేత నువ్వు ద్వేషం పడుతున్నావా? అయితే లేయా కూడా తన బంధువులే లేయను దూషించారు, కానీ దేవుడు అద్భుతకరంగా దీవించారు. ఆ దేవుడు గొప్ప అద్భుతకరంగా దీవించాడు లేయని. ఆ దేవుడే ఈరోజు నువ్వు అనేకుల చేత ద్వేషింపడ దేవుడు చూస్తున్నాడు. ఆయన నిన్ను దీవించే సమయము ఆసన్నమైందని నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నాలుగోది చూస్తే విధవరాల్ని దేవుడు చూశాడు. విధవరాలు లూకా సువార్త 7వ అధ్యాయము 13 చూస్తే, నాయన ఒక ఊరిలో విధవరాలు, భర్త లేడు, కుమారుని పోగొట్టుకున్నారు. పోగొట్టుకొని ఆమె బహు ఏడుస్తుంది.
ప్రభు ఊళ్ళోకి పోతున్నాడు, ఊళ్ళో నుంచి శవం వస్తుంది. ప్రభు ఊళ్ళోకి పోతుంటే ఊళ్ళో నుంచి ఒక శవం వస్తుంది. కానీ దేవుడేం చేశాడంటే ఆమె విధవరాలని, ఆమె భర్త లేడని, లేక ఆమెకు ఒక్కడే కొడుకని ఆమె మీద జాలి చూపించి దేవుడు తన కుమారిని చనిపోయిన శవాన్ని కూడా తన శక్తి చేత ప్రభు లేపి ఆ యొక్క విధవరాల్ని దేవుడు సంతోషపరిచాడు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, మన పిల్లల్ని కూడా దేవుడు చూడబోతున్నాడు. ఆ విధవరాల్ని పిల్లల్ని దేవుడు చూసినట్టు నీ కొడుకు తాగిపోతాడా? నీ బిడ్డ తిరిగిపోద్దా? నీ పిల్లలకి పరిస్థితి భయంకరంగా స్థితిలో ఉన్నారా? వాళ్ళని కాపాడుకోలేక, వాళ్ళకి చెప్పలేక, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తూ, ప్రార్థన చేస్తూ నీ మాట వాళ్ళు వింటలేదా? ఆ విధవరాల కుమారుని చూసిన ఆ దేవుడే నీ పిల్లల్ని కూడా దేవుడు చూడబోతున్నాడు. నీ కొడుకును, నీ బిడ్డను, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు చూడబోతున్నాడు. నువ్వు కూడా ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో నువ్వు ఏడు, నీ బిడ్డ కోసం నువ్వు ఏడు, నీ కొడుకు కోసం నువ్వు ఏడు. ప్రభు చూస్తాడు. ఏమి ఏడిచింది, అయ్యో ఒక్కడే కొడుకే చనిపోయాడే, ఏ దిక్కు లేదని ఆమె ఏడిచింది. ప్రభు ఆమెను చూసిన దేవుడే. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధిలో ప్రభు వాక్యం సెలవిస్తుంది, నీ హృదయము ప్రభు సన్నిధిలో పసిపిల్లల కొరకు నీ హృదయం ప్రభు సన్నిధిలో కుమ్మరించు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన హృదయం ప్రభు కొరకు, ఆ యొక్క మన పిల్లగల కోసం, మన బిడ్డ కోసం, మన కొడుకు కోసం, మన ప్రభు సన్నిధిలో మనకిచ్చిన దేవుడిచ్చిన సందర్భం మనం మొరబెట్టినప్పుడు దేవుడు బహుగా వారిని దీవిస్తాడు. అయితే విధవరాల్ని తన కొడుకు ఆమె ఏడుస్తుండగా ప్రభు చూసి చనిపోయిన ఆ కుమారుని ప్రభు లేపాడు. ఈరోజు నీ బిడ్డ పాపలుందా? నీ కొడుకు పాపలో ఉన్నాడా? ప్రభు అంటున్నాడు, పాపంలో ఉన్న మీ పాపం చేత అతిక్రమణ చేత మీరు ఉన్న మీరు క్రీస్తులోకి కూడా ప్రభు జీవింప చేయగలడు. పాప స్థితిలో చనిపోయి భయంకర పరిస్థితిలో ఉన్న వాళ్ళ జీవితాలు కూడా దేవుడు తన జీవం చేత, తన శక్తి చేత ప్రభు జీవంలోకి తీసుకొచ్చి ప్రభు అద్భుతకరంగా వారిని జీవితాన్ని మార్చి తన కొరకు నిలబెట్టుకుంటాడు. ఈ యొక్క విధవరాలు కుమారుని దేవుడు నిలబెట్టుకున్నట్టు నీ కొడుకు నీ బిడ్డను కూడా ప్రభు నిలబెట్టి నీ కుటుంబాన్ని సంతోషపరిచే విధంగా దేవుడు చేస్తాడు. అందుకనే ఈరోజు వాక్యం నువ్వు నీ యొక్క కొడుకును నీ బిడ్డను ప్రభు చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రార్థన దేవుడు విని వారిని అద్భుతకరంగా దేవుడు నీ కుటుంబాన్ని నీ పిల్లల దేవుడు దీవించబోతున్నాడు. చివరిగా చూస్తే ఈరోజు దేవుడు నీ పరిస్థితిని కళ్ళారా చూస్తున్నాడు. యోబు 42వ అధ్యాయం చూస్తే, ఇప్పుడు నేను మిమ్మల్ని కళ్ళారా చూస్తున్నాను. గమనించండి, నువ్వు చేసే తప్పులు కూడా ప్రభు చూస్తున్నాడు సుమా. ఏదో మన పరిస్థితులే దేవుడు చూస్తున్నాడు అనుకోవద్దు.
నువ్వు వేసే వేషాలు చూస్తున్నాడు, నీ దొంగ చూపులు చూస్తున్నాడు, మంది కొంపలు ముంచే బుద్ధి నీలో ఉందా అది కూడా చూస్తున్నాడు. అందుకనే మనము ప్రభు సన్నిధిలో బహుగా దీవించబడాలంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ మనకొచ్చిన కష్టాలు బాధలు ప్రభు చెప్పుకుంటూ ప్రభుతో సావాసం చేస్తే అటువంటి వారినే దేవుడు దీవిస్తాడు తప్ప మన ఇష్టం వచ్చినట్టుగా జీవించి నన్ను చూడు ప్రభా, నా జీవితాన్ని దీవించు ప్రభా అంటే ప్రభు అది కూడా చూస్తాడు. మంది కొంపలు ముంచే బుద్ధిని కూడా దేవుడు చూస్తాడు. నువ్వు చూస్తున్న దొంగ చూపులు కూడా దేవుడు చూస్తాడు. నువ్వు ఆడే అబద్ధాలు కూడా దేవుడు చూస్తాడు. నువ్వు వేసే వేషాలు కూడా దేవుడు చూస్తాడు. నువ్వు నడిచే నడకను కూడా ప్రభు చూస్తాడు. అందుకే దేవుని వాక్యం తెలుస్తుంది, యథార్థవంతులు బలపరచుటకు ఆయన కనుదృష్టి లోకమంతయు చూస్తూనే ఉన్నది. ఈరోజు వాక్యం నీవు దేవునితో సావాసం చేస్తూ, దేవునితో గడుపుతూ, నీతిగా యథార్థంగా ప్రభు సన్నిధిలో కడుపు మాడుచుకొని ఉపవాసం ఉండి కన్నీళ్లతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ పరిస్థితులు దేవుడు చూసి వాటి నుంచి, పేదరికం నుంచి, రోగం నుంచి, కష్టం నుంచి, బలహీనత నుంచి, కుటుంబ సమస్యల నుంచి దేవుడు విడిపించి అద్భుతకరంగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించగలడు. ఇటు వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.